ఇకపై ఇలా వెళ్ళడం మంచిది కాదని నాకు తెలుసు. ఆ డ్రాగన్ బూస్టర్ వాళ్ళు నన్ను గెలవనివ్వకుండా చూస్తున్నారు. ఇక నుండి నా ఆట చూడు. ఏమన్నావు?
నీకేం కాలేదుగా?
దీనికి ఛాన్సే లేదు. ఇతను చాలా సేపటి నుంచి రేస్ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇతని ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయే ఉంటాయి. నేను చెప్పేది నిజం.
అదంతా తర్వాత చూసుకుందాం, ముందు వీడి కథను ముగిస్తాను.
నువ్వు తలుచుకుంటే ఎలాగైనా ఈ గేమ్ లో గెలుస్తావు. ఒక్కసారి ఆలోచించు మోర్డెట్, మీ నాన్నగారి కలను ఎలాగైనా నిజం చేయాలి. ఏమంటావు చెప్పు.
ఆ విషయం గురించి నాకు అనవసరం. ఆయన సంతోషపడితే ఏంటి, పడకుంటే నాకేంటి?
ఏయ్, ఇలా చూడు, నీకు కావాల్సిన ఎనర్జీ నీలో లేదు. నేను చెప్పేది విను, నా మాట విను.
నువ్వు చెప్పిన మాట నిజమే, కానీ రేసు ముగియడానికి ఇంకా ఎంతో సమయం లేదు కదా.
ఏయ్, ఇలా చూడు, నేను చెప్పేది విను. ఇంకా ఒకే ఒక నిమిషం మాత్రమే ఉంది. నువ్వు చేయలేవు, నా మాట విను. ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు చెప్పు. ఇక నా పని మొదలు పెడతాను. రెడీ.
ఏంటి అందులోనా? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
అన్నీ నేను అనుకున్నట్టుగానే సక్రమంగా జరుగుతున్నాయి. అద్భుతం, అలాగే జరగాలి. కమాన్.
ఇలా చూడు, నీ సిస్టంలో ఏదో ప్రాబ్లం ఉంది మోడ్రెడ్.
ఆ విషయం నాకు తెలుసు. నువ్వు నోరు మూసుకొనుండు. ఎలా రివర్స్ చేయాలో చెప్పు.
కమాన్ బావు, మనం దగ్గరికి చేరుకున్నాం. త్వరగా వెళ్ళు, నీ వల్ల అవుతుంది. కమాన్ బావు, నీ వల్ల అవుతుంది, వెళ్ళు.
ఓ, ఈ పోటీలో కిట్ విజయం సాధించింది.
బావ్.
ఇదంతా ఎవరు చేశారో వాళ్ళని కనిపెట్టి ఒక పోట్టు పడతాను.
ఇప్పుడు నేను చేయాల్సిన పని చేస్తా.
సరే, తను ఎలాగో గెలవలేదు కదా.
అవునవును తెలుసుగా.
ఒక్క విషయం మాత్రం నాకు అర్థం కావట్లేదు. మోడ్రెడ్ దగ్గర అంత టెక్నాలజీ ఉండి కూడా ఓడిపోయాడు. ఎందుకు ఓడిపోయాడో ఏంటో. నాకు తెలుసు. మీరు చేసిన రేస్ నాకు బాగా నచ్చింది. మీరు ఒక నిజమైన ఛాంపియన్లా ఈ రేస్ చేశారు. తప్పకుండా ఏదో ఒక రోజు మీరు ఒక మంచి రేసర్ అవుతారు.
అది సరేగాని ఇంతకీ మీరెవరు?
నా పేరు విల్లెట్. నేను నీ ఫ్రెండ్ని. ఇలా చూడు, నన్ను సందేహించకు సరేనా? ఆ మోడ్రేట్ ఒక డిఫరెంట్ గేర్ని యూజ్ చేస్తున్నాడు. అవును, వాడు గ్రే అసిస్ట్ గేర్ యూజ్ చేస్తున్నాడు. అది చాలా అరుదుగా దొరుకుతుంది. అది చాలా శక్తివంతమైంది కూడా.
ట్రెకోనియంతో చేశారు. ఆ గ్రేట్ ట్రెకోనియం ఉంటే ఏ డ్రాగన్ అయినా ఫాస్ట్ గా వెళ్తుంది. దాని వేగానికి అంతు లేదు.
ఇదిగోండి, దీన్ని మీరు యూజ్ చేయొచ్చు.
సూపర్!
రేస్లో మీ టాలెంట్ చూసి దీన్ని ప్రైజ్గా ఇస్తున్నాను. నేనెప్పుడు మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాను. అకాడమీలో కలవడానికి కూడా అవకాశం ఉంది. నా మాట నమ్మండి.
అకాడమీయా? అద్భుతం.
ఈ గీర్ ఇచ్చినందుకు చాలా thanks, కానీ నాకు ఇదొద్దు.
దొంగ దొంగ!
వెళ్ళిపోయాడా?
ఎవరో ఒకరు క్రూజ్ టెంట్ లోకి ప్రవేశించారు. అక్కడ చాలా వస్తువులు పోయాయని చెప్తున్నారు. ఒక గేర్ కూడా మిస్ అయింది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కంగారు పడకండి, మేం జాగ్రత్తగానే ఉంటాం.
ఏమైంది బావు, ఏమైంది? సాగు. Excuse me, sorry. నేను అది చూశాను బావు. వాడు ఖచ్చితంగా షాడో గేర్నే ఉపయోగించి ఉండాలి. అటువైపే.
పర్వాలేదే, నన్ను వెంబడిస్తూ నా వెనకాలే వచ్చా?
ఇప్పుడు నువ్వు అడ్డంగా దొరికిపోయావు. ఈ రేస్ కూడా ఇంతటితో ముగిసిపోయింది.
అందరూ చెప్తున్నట్టు నేనేం దొంగని కాదు. నేనొక మిషన్లో పనిచేస్తున్నాను.
అది ఎటువంటి మిషన్?
కొద్ది రోజుల క్రితం నేను అకాడమీలో ఉన్నాను. ఇలా చూడండి, నేనొక మెకానిక్ని.
రెడ్ బ్రౌన్ డ్రాగన్ యొక్క ఒక క్రూవా?
అవును, లిబ్రస్లో నేను కూడా ఫేమస్గా ఉన్నాను.
నీకు లిబ్రస్ గురించి తెలుసా ఏంటి? కానీ ఎలా?
ఎందుకంటే లిబ్రస్ నా డ్రాగన్ కాబట్టి. ఆ మ్యాగ్నెటిక్ ట్రెకోనియంని నేను కనిపెట్టే తీరాలి.
Dragon booster dragon city council కి దాన్ని ఇచ్చారు. దాని గురించా నువ్వు చెప్తున్నావు?
అదృష్టం బాగుండి ఆ మ్యాగ్నెటిక్ ట్రెకోనియం చాలా సేఫ్గా ఉంది. ఇప్పుడు నేను నా పని ప్రారంభిస్తాను.
నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. నువ్వు ఎలా వదిలావు?
మనుషులకి డ్రాగన్లకి జరిగే యుద్ధాన్ని అడ్డుకోవడానికి వచ్చానన్నాడు. అందుకనే నేను అతన్ని వదిలాను.
నువ్వు చేసే పని నీకు బాగానే తెలుసు అనుకుంటాను.
అవును, ఏదో తెలుసులే.
నాకు కూడా తెలుస్తోంది. దొంగ ఎవరో మేము కనిపెట్టేశాం. తన పేరు వెల్లెట్. పెయిన్ డ్రాగన్ లో ఆ గేరున్నప్పుడే నేను సందేహించాను అతనే అని. అతను వెతుక్కుంటూ వచ్చిన మ్యాగ్నెట్ ఆక్వేరియం మన దగ్గరే ఉంది, భద్రమైన ప్రదేశంలో. అది చాలా శక్తివంతమైంది, అలాగే ప్రమాదకరమైంది కూడా. ఇతను కూడా ప్రమాదకరమైన వాడే. అతను గేర్ దొంగిలించాలని చూసినందువల్ల అకాడమీలో నుంచి అతను పంపారు. అతను వెళ్లిపోయాడు. అతను కనిపెట్టిన వస్తువులన్నీ చాలా విలువైనవి. వాటిని డ్రాగన్ల సహాయంతో చెక్ చేస్తుంటాడు. యా, రేస్లో నేను గెలుచుండాలి. ఉన్నట్టుండా గేర్కేమైందో ఆగిపోయింది.
ఏంటి, ఏమైంది? ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. అతను ఒక మెకానిక్ అట. నన్ను క్షమించు.
ఏంటి మెకానికా?
ఇంకెవరికి ఆ గేరు గురించి తెలుసో చెప్పు.
మోటీస్ అతను దొంగ కాదో నాకు తెలియదు గాని అతను చెడ్డవాడు మాత్రం కాదని నాకు అనిపిస్తోంది. అతని దగ్గర ఏదో ఒక విషయం ఉంది, అది నమ్మే విషయం. అతనికి లాబ్రస్ గురించి కూడా తెలుసు. మనుషులకి డ్రాగన్లకి జరిగే యుద్ధాన్ని ఆపాలనుకుంటున్నాడు.
పారంపర్యంగా ఇలాంటి మెకానిక్ నమ్మకూడదని చెప్తుంటారు. అతను ఒక దోపిడీదారు లాంటి వాడు. యుద్ధం జరిగేప్పుడు అధిక ధరకి ఎవరు అడుగుతారో ఆ ట్రెకేనియం ని వాళ్ళకిచ్చేస్తూ ఉంటాడు.
కానీ అతను ఒక గ్రే రెకోనియా నాకు ఇచ్చాడే.
నిజంగా ఎంతో ప్రమాదకరమైంది ఆర్థర్. చిన్న చిన్న గేర్లేవి దానికి సమానమైనవి కాదు, చాలా శక్తివంతమైనది అది. అందుకని ఇంతకు ముందు రాజులందరూ ఆ గ్రేట్ ట్రికోనియం ని లిబ్రస్ లాంటి గొప్ప శక్తివంతమైన డ్రాగన్ కి ఇచ్చేవాళ్లు.
అలా చూడండి, అది తనే.
అలాగైతే వీడి సమస్య ఏంటో మనం వెంటనే తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు శక్తిశాలి డ్రాగన్ బయటకు రా!
నాకు తెలిసిన వాళ్ళెవరో ఎప్పట్లాగానే చిక్కుకున్నారనుకుంటాను.
డ్రాగన్ బూస్టర్, మీరొస్తారని నేను అసలు అనుకోలేదు. మీతో యుద్ధం చేయటం నా ఉద్దేశం కాదు. అందరూ నా వైపు ఆకర్షించబడాలని నేను ఇలా చేశాను అంతే.
దీనికి నీకు సంబంధం లేదు డ్రాగన్ బూస్టర్. ఇతన్ని ఇక నేను చూసుకుంటాను.
క్షమించు పెయిన్, కానీ నాకు ఇందులో చాలా పనులున్నాయి.
ఓ అలాగా డ్రాగన్ బూస్టర్, నీ వల్లైతే ఇతన్ని కాపాడుకో.
అవి రెడ్ డ్రాగన్స్. ఓ, తలపడ్డానికి వస్తున్నారా? సరే రండి చూద్దాం. నువ్వేం దిగులు పడకు బో, మనమేంటో చూపిద్దాం. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది రిబేట్?
లిబరస్ వచ్చినప్పుడు నువ్వు ఇక్కడే ఉన్నావా? వాడెంత ప్రమాదకరమైన వాడో నీకు తెలుసు కదా. వాడప్పుడు నిజమైన డ్రాగన్ బూస్టర్ని కాపాడటానికి అక్కడికి వచ్చాడు. నేను మిమ్మల్ని కనిపెట్టి తీరాలనే వచ్చాను. అలా జరగకపోతే ఈ హ్యూమన్ వార్ మళ్ళీ స్టార్ట్ అవుతుందని నాకు బాగా తెలుసు. అది మళ్ళీ రావాలి. అప్పుడు మిగిలిన డ్రాగన్స్ కూడా ఈ యుద్ధం కోసం వస్తారు. చాలా శక్తివంతమైన గ్రేట్ ట్రెకోనియంని వాళ్ళు యూజ్ చేస్తారు.
అకాడమీలోంచి నిన్ను బయటికి పంపించే ముందు నువ్వు ఈ పని చేస్తున్నావని నాకు అనిపిస్తోంది.
అవును, ఇవే ఎక్స్పెరిమెంట్స్. కానీ ఇప్పుడా ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి కారణాలు వేరు. ఇలా చూడు, లీబ్రస్ ఒంటరివాడు కాదు. చాలా శక్తివంతమైన డ్రాగన్స్ ఇంకా ప్రాణాలతోనే ఉన్నాయి. దాచిపెట్టారు. చెప్పాలంటే వాటిని లాక్ చేసి ఉంచారు. ఎవరైనా వాళ్ళను కనిపెట్టి ఆ గేర్ని రియాక్టివేట్ చేశారంటే వాళ్ళు తప్పకుండా ఒక సైన్యంలో బయటికి వస్తారు. లిబరస్ ని కంట్రోల్ చేయడమే వాళ్ళందరికీ ఉన్న ఏకైక లక్ష్యం.
అలాగైతే ఎంతో సురక్షితంగా ఉన్న హార్న్ని కావాలా? అది చాలా డేంజర్ కదా. నువ్విప్పుడు నాతో రావడమే మంచిది, ఎందుకంటే మనిద్దరం ఒకరితో మాట్లాడాలి. రిబేట్ వద్దు, ఆగు, నా మాట వినవు, వెనక్కి రా.
మళ్ళీ మళ్ళీ ఆ డ్రాగన్ బూస్టర్ నా పనిలో జోక్యం చేసుకుంటున్నాడు. ఇది జరగకూడదు. నేను ఆ విలెట్ ని నా స్థానానికి తీసుకురావాలని ఆశపడ్డాను, కానీ బూస్టర్ చెడగొట్టాడు.
సిటీలోకి ప్రవేశించడానికి ఒకే మార్గం ఉంది. ముందు మీరు అరెస్ట్ అవ్వాలి.
ఆ, ఇది మంచి ఐడియానే. తండ్రికి ప్రమాదం అంటే తనయుడు పరిగెత్తుకుంటూ రాడా ఏమిటి?
తప్పకుండా. విల్లెట్కు లోపలికి ఎలా వెళ్లాలో తెలుసు, నాకు బయటికి ఎలా రావాలో తెలుసు.
తప్పకుండా.
అవును, సరే సరే, నేను వాస్తవం.
ఆ గ్రీన్ బాండ్ డ్రాగన్, ఆ లిబ్రస్ అనే డ్రాగన్ గురించి చెప్పడం నిజమైందే అనుకోండి. ఈ డ్రాగన్ సిటీ సెక్యూరిటీతో ఆ విలన్ ఎలాగైనా సరే ఆపాలి. చెప్పింది అర్థమైందిగా?
ఇందుకు నేను ఒప్పుకుంటున్నాను. మనం ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి తన్ని ఆపి తీరాలి.
సరే రండి వెళదాం.
మనమంతా కలిసి వాణ్ణి పట్టుకొని మంచి పేరును సంపాదిద్దాం. అందరూ ఆలోచించి చూడండి, తన్ని మనం పట్టుకుంటే మంచి పేరు మనకొస్తుంది.
ఇలా చూడండి, వీడికి ఒక విషయం అసలు అర్థం కావట్లేదు. అందరూ తమ సొంత ప్రయత్నాలతోనే కనిపెట్టాలని ఆశపడుతున్నారు.
సరిగ్గా చెప్పావు. వాళ్ళంతా అటువైపుగా వెళ్లి వెతుకుతూ ఉండనివ్వు. ఆ టైంలో ఆ డ్రాగన్ ని విల్లెట్ ని మనం కనిపెడదాం.
అదంతా సరే, కానీ వాడిని మనమేలా పట్టుకోవాలి?
ఇలా చూడు కేన్, ప్రీసీట్లో నుండి బయటికి ఎలా రావాలో నాకు మాత్రమే తెలుసు. దాన్ని బయటికి తెచ్చేటప్పుడు మనలో ఒకటిగా మారిపోతాడు.
అందరూ ప్రీ సిటీ దగ్గరికి వెళ్తున్నారు.
ఎందుకంటే ఆ విల్లెట్కు మాత్రమే లిబ్రస్ గురించి పూర్తి వివరాలు తెలుసు.
అన్ని టీమ్స్ సిటీ దగ్గరికి వెళ్తున్నాయి. మనం వాళ్ళని ఎలాగైనా ఆపాలి.
హే, కాస్త ఆగండి. ఎందుకు మనం కొట్టుకోవాలి?
మేమేమి హాన్ కోసం రాలేదు, వీళ్ళని ఆపటం కోసం వచ్చాం.
ఈ రోజు వాళ్ళను పట్టుపడదాం.
అంటే ఇప్పుడు జూలో ఉన్న వాళ్ళందరూ సిటీలో ఉన్నారు అనుకుంటాను.
మనం ఇప్పుడు వాడిని ఏం చేయాలి సార్?
అతన్ని లాక్ చేయండి.
నువ్వు ఇంతవరకు వస్తావనుకోలేదు. ఆర్థర్, ఒక బ్యాడ్ న్యూస్. పీసీ స్టేషన్ నుంచి ఒక బ్యాడ్ న్యూస్ వస్తూనే ఉంది.
కాస్త ఆగు, నేను గెస్ చేస్తాను. అది గ్రేట్ రెకోనియమేగా. ఆ రెబిట్ కూడా లోపలికి వెళ్ళుంటాడు.
నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా?
నేను గెస్ చేస్తే అది నిజమే అయ్యుంటుంది.
హే, ముందు లోపలికి వెళ్ళు.
ఓ, కానీ ఇక్కడ జరిగే యుద్ధాన్ని ఆపాలి, తర్వాతే లోపలికి వెళ్ళగలం.
చెప్తున్నాగా, వెనక్కి వెళ్ళు.
అయిపోయావు అంతే.
వాళ్లకు ఫైనల్ వార్నింగ్ ఇవ్వు మ్యాగ్నస్.
Okay sir.
అందరూ ఫైర్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఫైర్!
మనం ఇప్పుడు యుద్ధాన్ని ఆపకపోతే ఆ వెపన్ మనందరినీ అంతం చేసేస్తుంది.
ఏం జరిగినా పర్వాలేదు, ధైర్యంగా రండి.
వాళ్ళిక ఆగరనుకుంటాను.
డైరెక్ట్ గా ఫైర్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఇక మీకు వార్నింగే లేదు.
కానీ కెప్టెన్, డ్రాగన్ బూస్టర్ అక్కడున్నాడు.
మనకు వేరే అవకాశమే లేదు. ఆగండి.
ఇతను విలేజ్.
ఏంటిది? కొత్తగా ఎవరో వచ్చారు.
అతని దగ్గర మన హార్న్ ఉంది, పట్టుకోండి. ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
వెళ్ళండి, ఆగు, మా మాట విను, మర్యాదగా నాకు ఇచ్చేయ్.
నిన్నే ఆగమంటున్నానా? వదలు, పట్టుకొని తీరుతాం, ఆగు. ఏయ్, ఆగు. అతను ఏమైపోయాడు?
మీరు అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి. తను మాయమైపోతున్నాడు. అంటే అతని దగ్గర గ్రేట్ ట్రెకోనియం ఉంది.
ఎప్పట్లాగా ఈసారి కూడా మీ ప్లాన్ ఫెయిల్ అయినట్టుగా ఉంది.
తెలియక నీ మీద అటాక్ చేసినందుకు దయచేసి మమ్మల్ని క్షమించు డ్రాగన్ బూస్టర్. ఏం జరుగుతుంది ఇక్కడ?
వివరంగా చెప్పేంత సమయం లేదు. హార్న్ ఆఫ్ లిబ్రస్ సురక్షితంగా ఉందా?
ఆ?
ఓ, అమ్మయ్యా, అది సురక్షితంగానే ఉంది.
దిగులు పడకు, అది సురక్షితంగానే ఉంది డ్రాగన్ బూస్టర్, సురక్షితంగా ఉంది.
అతను మనవాడేనని నాకు ఎప్పుడూ అర్థమైంది.
హార్న్ సేఫ్టీగా ఉండటానికి అతను ఎన్నో విషయాలు చేస్తున్నాడు.
వాడి దగ్గర సామర్థ్యం ఉంది, ఇంకా శక్తి కూడా ఉంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపలికి వెళ్ళిపోవచ్చు కదా.
పెయిన్కు మనం ఖచ్చితంగా ఒక గుణపాఠం నేర్పాం.
అలా నువ్వు ఖచ్చితంగా చెప్పలేవు.
ఏది ఏమైనా తన మీద నాకు కొంచెం అనుమానంగా ఉంది. నిజం.